ఇప్పుడు విజయ్ జోసెఫ్ ఉన్నాడు, తమిళనాడులో కొత్త పార్టీ పెట్టాడు కదా టీవీకే.
అవును, టీవీ
ఇప్పుడు ఈయన ఎప్పుడు ఒక మీటింగ్ పెట్టినా మినిమం రెండు మూడు శవాలు వేస్తే, మొన్న అయితే ఏకంగా నలభై శవాలు వేసాడు.
నలభై చాలా ఇష్టం, దారుణం అది.
మూడు రోజుల తర్వాత స్పందించాడు. ఇప్పుడు అల్లు అర్జున్కి ఒకైతే ఒక లెక్క, అల్లు అర్జున్ విషయంలో మీడియా ఒక రకంగా తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇక్కడున్న సోకాళ్ళు ఈ లెఫ్ట్ వింగ్ బ్యాచ్ అంతా కూడా మహా కుంభమేళా జరిగినప్పుడు తొక్కిసలాటని ఏదో యోగి ఆదిత్యనాథ్ ఇది అది అని మాట్లాడారు.
చూసాను నా వీడియో చూసా.
ఇప్పుడు మాత్రం ప్రజలదే తప్పు, వాళ్ళకి డిసిప్లిన్ లేదని మాట్లాడుతున్నారు. ఈ ఈ టైప్ ఆఫ్ వార్ చేస్తుంటే ఈ హిందువుల మీదే డైరెక్ట్ అటాక్, దీన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అసలు?
అవును,
ఈ మీ ఒపీనియన్ ఏంటి ఈ స్టాంపేడ్ మీద?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే నేను నేనేమంటా అంటే ఈ అభిమానులు అని చెప్పేసి అక్కడ పోయి చూడండి, చిన్న చిన్న పిల్లల్ని తొమ్మిది మంది చిన్న పిల్లలు చనిపోయారట.
అవును,
వాళ్ళైతే వాళ్ళ తల్లిదండ్రులు బా బా వాళ్ళ తల్లి బా తండ్రో తీసుకొని పోయేటాడు. అసలు వీళ్ళు మనుషులేనా అంటే నేనైతే ఏం అభిమానం అది? వాడు రూపాయి పెట్టాడు వాడు, మీ డబ్బుల మీద వాడు అది పార్టీని ఆరంభించిన రోజు స్టేజ్ మీద నడుచుకుంటూ వస్తుంటే కొంత కొంతమంది అభిమానులు పైకెక్కితే వాళ్ళు ఇట్లా తీసుకుంటే ఇసిరేస్తున్నారు కిందకి, చూసారా?
అంతే. అవును, పెప్పల పెప్పల బస్తా ఇసిరినట్టు ఇసిరేస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అరే అదేంది అభిమానము, అది పిచ్చా ఏంది అసలు అది?
అంత ఐటమ్స్ పడితే ఏమవుతారు, ఏం వాళ్ళు మనుషుల మీద నుంచి పోతున్నారు.
ఏంది అసలు ఎవడి ఏంది అసలు అది? అంటే అభిమానం అనేది కూడా మన దగ్గర చూసాం మనం, ఏదే అల్లు అర్జున్ది చూసినప్పుడే మనము మనం చాలా తప్పు అని చెప్పేసి మాట్లాడినాం మనం. మీడియా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే అభిమానం ఉంటే ఉంచుకోండి అబ్బా అది, అంతేగాని అక్కడ పోయి చూపించవలసిన అవసరం ఉన్నది.
ఎవరైనా ఈవెన్ పవన్ కళ్యాణ్ అభిమానులు అయినా సరే ఆ తప్పు చేసి తప్పే.
రేపు ఆయన మీరు ఇప్పుడు ఆ ఈరోజు ఆ స్థాయి ఆయనకి ఎట్లా వచ్చింది? మీ వల్లనే కదా, ఆయన ఆయన వల్ల మీకు రాలేదు స్థాయి, మీ వల్ల అతనికి వచ్చింది.
అవును,
ఇప్పుడు ఆయన కూడా ఏంటంటే మరి ఎంతమంది జనాలు వస్తారు అనేది ఒక క్యాల్కులేషన్ ఆయన కూడా ఉండాలి, ఒక నాయకుడు అయినా అతను ఉండాలి కదా.
ఉండాలి. పదివేల మంది పర్మిషన్ తీసుకుని లక్షల మంది వచ్చిన తర్వాత
ఎందుకంటే మరి ఇప్పుడు అక్కడ జనాలు కూడా అంత భయంకరంగా వచ్చారు. వచ్చినప్పుడు కూడా దాదాపు seven hour seven hours eight hours late అయిందంటే అప్పటికే ఆ ఎండకు, ముందే అది తమిళనాడు హీట్ ఎక్కువ, ఆ ఎండ, ఆకలి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుండొచ్చు కదా అక్కడ కూడా. సో ఇక్కడ ఇవి ఇతను కూడా ఆలోచించాల్సింది, ప్రజలు కూడా పోవాల్సింది కాదు, ప్రభుత్వాలు కూడా
ప్రభు ప్రభుత్వాలు ఎలాగో ఏర్పాట్లు చేయాలి. ఒక ఓవరాల్గా ఇది ఒక ఫెయిల్యూర్, సిస్టంలో ఫెయిల్యూర్.
ఏ ఫెయిల్యూర్, సిస్టమ్ ఫెయిల్యూర్ అని కాదు, అందరూ ఫెయిల్యూర్ అయినారు.
అవును
ఈవెన్ అభిమానం కూడా ఫెయిల్యూరే. నేను ఏమంటే నేను అభిమానులు నెత్తి మీద వేసుకోను, నేను మీకు అభిమానం ఉంటే ఓటేసుకోండి రా భయ్. ఇప్పుడు మీకేం కావాలా? ఆయన హీరో ముఖ్యమంత్రిని చేసుకుంటారా? చేసుకోండి, ఓటు మీ చేతిలో ఉంది కదా. అక్కడ లక్షలాది మంది చిన్నపిల్లల్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మీ సస్య శాస్త్రిగా చిన్నపిల్లలు ఎందుకు? తొమ్మిది మంది చిన్నపిల్లలు చనిపోయారు, వాళ్ళకి ఏం తెలుసు పాపం.
అవును. ఈ వ్యక్తి ఆరాధన అనేది ఒక పెద్ద ప్రమాదం మన దేశానికి.
చాలా ప్రమాదం అయిపోయింది. వ్యక్తి ఆరాధన అనేది పోవాలి అసలు.
విచక్ష విచక్షణ ఉండదు.
ఈ ఎగ్జాక్ట్లీ వ్యక్తి ఆరాధన అది ఇది ఇప్పుడు ఇది అదే నడుస్తుంది కదా. ఇప్పుడు పెరియార్ కానీ అంబేద్కర్ కానీ ఇదంతా వ్యక్తి ఆరాధనే కదా.
ఈ వ్యక్తి ఆరాధన పోవాలా, ఈ అభిమానం అనే ఈ పైత్యం కూడా జనాలకు పోవాలా.
రైట్,
పోయితే మనం ఇప్పుడు ఎవరిని తిడతాం చెప్పు? ఇప్పుడు అభిమానం తిడదామా, అక్కడ ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయకపోయినా లేదన్న డిఎంకే ప్రభుత్వాన్ని తిడదామా, ఇప్పుడు విజయ్ విజయ్ అతన్ని తిడదాం, ఎవరిని తిట్టినా వేస్టే కదా, నష్టమైతే జరిగిపోయింది కదా.
కరెక్ట్.
సో ఇప్పటికైనా బుద్ధి ఉంటే ఈ మూడు సమాజాలు ఆలోచించాలి.
పోయిన ప్రాణాలు వెనక్కి రావు. అవును.
సరే, మీకు ఆయన్ను సీఎం చేయాలనుకుంటే ఓటు వేసుకోండి హ్యాపీగా, పోవాల్సిన అవసరం ఉంది ఆడికి.
ఈ డిఎంకేకి టీవీకేకి ఏమైనా తేడా ఉందంటారా ఆ రెండు పార్టీల సిద్ధాంతాల రీత్యా?
ఏమో సిద్ధ ఇద్దరు బీజేపీకి వ్యతిరేకమే అంటారు వాళ్ళు, ఇద్దరు ఇద్దరు బీజేపీకి వ్యతిరేకం, ఇద్దరు హిందువులకు వ్యతిరేకమే.
బీజేపీ వ్యతిరేకం అంటే హిందుత్వ వ్యతిరేకం. బీజేపీ వ్యతిరేకమైనా పర్లేదు, హిందుత్వ వ్యతిరేకులు.
బీజేపీ వ్యతిరేకం అంటే ఆటోమేటిక్గా హిందూ వ్యతిరేకులు వాళ్ళు, ఆటోమేటిక్గా హిందూ వ్యతిరేకులు. విజయ్ ఆల్రెడీ చెప్పిండు, ఏది పెరియార్ రామస్వామి ఆదర్శంగా తీసుకుంటున్నా అని చెప్పేసిండు, స్పష్టంగా చెప్పిండు, అయిపోయి ఇంకేముంది.
పెరియార్ రామస్వామి రాముడికి కృష్ణుడికి వ్యతిరేకం. రైట్.
ఆయన రేపు కూడా ఆయన ప్రభుత్వం వచ్చినా కూడా రాముని విగ్రహాలు కలుస్తాడు, కలుస్తాడు, కృష్ణుని కలుస్తాడు, ఏమైనా కలుస్తాడు.